హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో ఏకాదశి రోజున నేను చేసుకున్నటువంటి పూజా విధానం మొత్తము కూడా ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తానండి. మార్నింగ్ నుంచి నైట్ వ్లాగ్ మొత్తము కూడా ఈ వీడియోలో అయితే షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే ఏకాదశి రోజున నేను సాయంత్రం పూట తులసమ్మ దగ్గర చేసుకున్నటువంటి పూజని కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో వీడియో మొత్తము కూడా డివోషనల్ టైపేనండి, మొత్తము కూడా పూజ వ్లాగ్ మాత్రమే ఉంటుంది. సో మిస్ అవ్వకండి. ఇక ఈ సంవత్సరంలో ఏకాదశి నవంబర్ 1న సాటర్డే అయితే వచ్చిందండి. సో ఏకాదశి శనివారం రావటం అయితే చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. ఇక ఈరోజు అయితే ఏకాదశి, కార్తీక మాసంలో ఏకాదశికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. కార్తీక మాసంలో మనం కార్తీక సోమవారాలు అలాగే కార్తీక పౌర్ణమి ఏ విధంగా చేసుకుంటామో ఏకాదశికి కూడా అంతే ప్రాధాన్యత అయితే ఉందన్నమాట. కార్తీక మాసంలో ఏకాదశి రోజున మనం చేసుకున్నటువంటి పూజలు కానివ్వండి, ఏదైనా దానాలు చేసినా కూడా అది చాలా పుణ్యమని అయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఈరోజు అయితే నేను ఇంట్లో పూజనైతే చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ 4కే లేచి ముందు రోజుగానే కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. సో నెక్స్ట్ డేకి కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకోవటం కానివ్వండి, ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్నాను. మార్నింగ్ 4కే లేచి మిగిలిన పనులు ఉంటాయి కదండి, కొన్ని కొన్ని పై పైన చేసుకునే పనులు, వాటిని కూడా కంప్లీట్ చేసుకుని చక్కగా తలస్నానం చేసి వచ్చి పూజ రూమ్ మొత్తము కూడా క్లీన్ చేసుకుని ఈ విధంగా అయితే పువ్వులతో అలంకరించుకున్నాను. ముందుగా అయితే చక్కగా దీపారాధన అయితే చేసుకున్నానండి. సో ఏకాదశి కాబట్టి ఈరోజు అయితే గుడికి వెళ్దాము అనే ప్లాన్ ఉందన్నమాట. సో దానికి తగ్గట్లుగా నేనైతే ఇంట్లో అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నా హస్బెండ్కి వీకెండ్ అంటే సాటర్డే సండే 2 డేస్ హాలిడేస్ అనండి. సో సాటర్డే కూడా కలిసి వచ్చింది కదా, తను కూడా ఇంట్లోనే ఉంటారు. ఇద్దరము టెంపుల్కి వెళ్దామని అయితే ప్లాన్ అనమాట. అండ్ అంతేకాకుండా మనకి కార్తీక పౌర్ణమికి కానీ సోమవారాలప్పుడు కానీ 365 వత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా. సో అంతేకాకుండా ఏకాదశి రోజున కూడా వెలిగించుకున్న చాలా మంచిదండి. సో దానికోసం అయితే నేను అన్ని ప్రిపరేషన్స్ అనేవి చేసుకున్నాను. ముందుగా అయితే తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇంట్లోనూ అలాగే తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. అండ్ నాకైతే ఇక్కడ చక్కగా ఉసిరి చెట్టు కూడా ఉందండి. సో పక్కన బిల్వదళాల చెట్టు కూడా ఉంది, మారేడు చెట్టు అంటారు కదా. సో కార్తీక మాసం ఆ రెండు చెట్లు కూడా చాలా విశిష్టమైనవి కాబట్టి తులసి కోటని చక్కగా ఈ విధంగా రెండింటి మధ్యలో కూడా అమర్చుకుని ప్రతి సంవత్సరము కూడా పూజని ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. సో ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత చక్కగా ఈ విధంగా బయట తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అనేది చేసుకున్నానండి.
ఇక లోపలికైతే వచ్చేసాను. ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేశాను కదా, మా పక్క ఇంట్లో పారిజాతం పువ్వుల చెట్టు అయితే ఉంది. సో ఆ తాతగారు అయితే కోసుకెళ్ళమంటారు. I mean కింద పడిన పువ్వులు అయితే ఏరుకొచ్చుకుంటారు కదా, సో అలావే తీసుకెళ్ళమ్మా పూజలో పెట్టుకో మంచిదే కదా అని అంటారు. అలాగే ఈరోజు అయితే పారిజాతం పువ్వులు తీసుకొచ్చాను. యాక్చువల్గా ఇవి 1 మంత్ నుంచే బాగా పడడం అయితే స్టార్ట్ అయ్యాయండి. కాకపోతే కార్తీక మాసం వచ్చే టైంకి పారిజాతం పువ్వులు అనేవి తగ్గిపోయాయి అన్నమాట. చూసారు కదా, ఈ కొన్ని పువ్వులు మాత్రమే దొరికాయి, వాటినే తీసుకొచ్చాను. వీటితో పాటుగా ఈరోజు ఏకాదశి కాబట్టి అండ్ ఇంట్లోనే మనకి మారేడు దళాల చెట్టు ఉంది, చెప్పాను కదా ఇందాక, తులసి కోట పక్కనే ఉంది అని. సో మారేడు దళాలు కూడా తెంపుకుని అయితే వచ్చానన్నమాట. ఈరోజు చక్కగా బిల్వాష్టకాలు అన్నీ కూడా చదువుకుని చక్కగా స్వామివారి పాదాల దగ్గర పెట్టుకుని పూజనైతే చేసుకుందాము అని అయితే పారిజాతం పువ్వులు అలాగే మారేడు దళాలు కూడా తెంపుకుని అయితే వచ్చానండి. ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసి చక్కగా ఈరోజు అయితే లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం ఈ 3 అష్టకాలను అయితే చక్కగా పఠించుకుని పూజనైతే చేసుకున్నాను.
కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురారుసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహాఫణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమితం పుణ్యం యః పఠేచ్చైవ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
బిల్వాష్టకం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్చిల్వపత్రైశ్చ అచ్చిత్రైః కోమలైः శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయోః యజ్ఞకోటిసహస్రాణాం ఏకబిల్వం శివార్పణం. దంతికోటిసహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యాప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రం చ కోటియజ్ఞఫలం లభేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం గయా ప్రయాగౌ దృష్ట్యా చ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. నాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరైంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజ సంగృహీతార్ధాదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దదానం పదాన్ భోజనం రాయకామం దదానం బలివర్ధయానాం సురాణాం ప్రదానం శివం శంకరం శంభుమీశానమీడే. శరత్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
హారం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణేః పఠేత స్తోత్రరత్నం తుహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిత్రైः సమారాధ్య మోక్షం ప్రయాతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం.
ఇక మొత్తము కూడా చదువుకున్న తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటూ నేను తీసుకొచ్చినటువంటి పారిజాతం పువ్వులనైతే చక్కగా ఈ విధంగా స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకుంటూ పూజనైతే చేసుకున్నానండి. సో ఇంకా ఫైనల్గా అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో అయితే హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా హారతి ఇచ్చిన తర్వాత అయితే దేవుళ్ళందరికీ కూడా హారతిని అయితే చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు లాస్ట్లో అయితే ధూప్ స్టిక్ అనేది వెలిగించుకుంటున్నానండి. చక్కగా ధూపం అనేది వేసుకుంటే మనకి పూజ అనేది కంప్లీట్గా చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. అండ్ ధూపం వేసినా కూడా చాలా మంచిది అంటారు. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తము పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని అయితే అంటారనమాట. సో నేనైతే డైలీ కూడా ధూప్ స్టిక్ అనేది వేస్తాను. సో ఫైనల్గా అయితే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నా పూజ యొక్క ఫైనల్ లుక్ అనేది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఈరోజు ఈ విధంగా అయితే ఆ పరమశివుణ్ణి పువ్వులతో అలంకరించుకొని చక్కగా పారిజాతం పువ్వులు, మారేడు దళాలతో అయితే పూజని కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఈరోజు అయితే చెట్టున మందార పువ్వులు కూడా పూసాయండి. వాటిని కూడా ఈ విధంగా చక్కగా దేవుళ్ళందరికీ ఈ విధంగా అలంకరించుకుని అయితే కార్తీక ఏకాదశి రోజున ఇంట్లో పూజని కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇందాక చెప్పాను కదా టెంపుల్కి వెళ్ళే ప్లాన్ అయితే ఉంది అని. సో మార్నింగ్ టైంలోనే వెళ్దాము అని అనుకున్నాము. సో నా హస్బెండ్ అయితే లేట్గా నిద్రలో అయితే లేచారండి. I mean 6కి అయితే టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ టైంలోనే, I mean తెల్లవారక ముందే దీపం అయితే పెట్టుకోవాలి అని అంటారు. బట్ సూర్యోదయానికి ముందు పెట్టుకున్నా కూడా మంచిదే అని కూడా అంటారనమాట. సో ఆ టైంకి అయితే మేము వెళ్ళామండి. సో 6 ఆ టైం కల్లా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. టెంపుల్కి వాకబుల్ డిస్టెన్సే కానీ ఒక 15 to 20 minutes అలా పడుతుంది. బట్ ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మేమైతే బైక్ మీద వెళ్ళాము.
సో ఈరోజు ఇందాక చెప్పాను కదా 365 ఒత్తులు వెలిగించుకోవాలి అని అనుకున్నాను అని. సో వాటికి కావాల్సినవన్నీ కూడా నేను చక్కగా రెడీగా చేసి పెట్టుకుని అయితే టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆ టెంపుల్లో నేను చేసుకున్నటువంటి పూజను కూడా ఇప్పుడు మీతో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. సో నేను పూజ చేసేటప్పుడు వీడియో అనేది షూట్ చేయలేదు, ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ మొత్తము కూడా పూజ పైన ఉండాలి కాబట్టి. పూజ అయిపోయిన తర్వాత మీతో చూపిస్తున్నాను చూడండి. ఇదే అన్నమాట నేను గుడిలో చేసుకున్నటువంటి పూజ. చెప్పాను కదా 365 ఒత్తులు అని, నాది అండ్ నా హస్బెండ్ అనమాట. ఇద్దరము కూడా చక్కగా ఈ విధంగా ఒత్తులైతే వెలిగించాము. అండ్ ఉసిరి దీపాలు కూడా కార్తీక మాసంలో ఎంతో ప్రాధాన్యత ఇస్తారు, చాలా మంచిది అని కూడా చెప్తారండి. శివాలయ ప్రాంగణంలో కానీ ఉసిరి చెట్టు కింద కానీ ఉసిరి దీపాలు పెట్టుకుని పూజన చేసుకుంటే చాలా మంచిది అని అయితే అంటారనమాట. సో సంవత్సరంలో వచ్చేటటువంటి కార్తీక మాసంలో ఒక్కసారైనా కూడా ఈ విధంగా 365 ఒత్తులు అండ్ అలాగే ఉసిరి దీపం అనేది వెలిగించుకుంటే మంచిది అని అంటారు. సో మార్నింగ్ టైంలో చక్కగా మాకైతే 6:30 7 కల్లా కూడా టెంపుల్లో మేము చేసుకున్నటువంటి పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ స్వామివారిని కూడా చాలా బాగా అలంకరణ అయితే చేశారండి. స్పెషల్ డే కదా, కార్తీక ఏకాదశి అంటేనే చాలా స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆ డే మొత్తము కూడా నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. సో అందుకోసము అని అయితే నేను ఏకాదశి రోజున ఉపవాసం అయితే ఉన్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ వీడియో అయితే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో చక్కగా పాలు పొంగించుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది అని అయితే చెప్తూ ఉంటారు. అంటే మా అమ్మ వాళ్ళు ఇలానే చేసేవాళ్ళు అనమాట, అదే నేను కూడా ఫాలో అవుతున్నాను. అండ్ టెంపుల్లో 365 వత్తులు అయితే వెలిగించుకున్నాను కదా అండి. నాకు ఎలాగో ఇంట్లో ఉసిరి చెట్టు కూడా ఉంది కాబట్టి కార్తీక దామోదరుడిగా భావిస్తారు ఈ కార్తీక మాసం మొత్తము కూడా ఉసిరి చెట్టుని. సో అండ్ తులసి మొక్క కూడా, తులసి కోట కూడా అక్కడే ఉంది కాబట్టి ఈరోజు ఇంట్లో కూడా అంటే తులసి కోట దగ్గర కూడా 365 వత్తులు వెలిగించుకుని పూజని కంప్లీట్ చేసుకుందాము అని అనుకున్నాను. చాలా మంచిదండి. గుడికి వెళ్ళటానికి వీలు పడని వాళ్ళు ఇంట్లోనే తులసి మొక్క దగ్గర 365 వత్తులు వెలిగించుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది. అందులోనూ కార్తీక సోమవారాలు కానివ్వండి, కార్తీక పౌర్ణమి కానివ్వండి, ఈ విధంగా ఏకాదశి రోజున చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది అని అయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అండ్ నేను మార్నింగ్ శివాలయంలో ఒత్తులు వెలిగించుకున్నాను. డే మొత్తము కూడా ఫాస్టింగ్ ఉన్నాను. అండ్ నైట్ ఎలాగూ నాకు చక్కగా ఇంట్లో ఉసిరి చెట్టు అండ్ తులసి కోట బయట ప్లేస్ కూడా ఉందన్నమాట ఫ్రీగా చేసుకోవటానికి. అందుకని ఈ విధంగా ఇంట్లో కూడా చేసుకుందాము అని అనిపించింది. దానికోసం అయితే పూజ కోసము పొంగలి అండ్ పులిహోర అయితే నేను రెడీ చేసుకున్నాను. సో ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత ఇంట్లో ఈ విధంగా ప్రసాదాన్ని అయితే నైవేద్యంగా సమర్పించుకుని నార్మల్గానే మామూలుగానే దీపం అనేది పెట్టేసుకున్నానండి. ఇక్కడ మీరు గమనించారా, ఆ పరమశివుడి ఫోటో అయితే మిస్ అయింది. ఏమైంది అని ఆలోచిస్తున్నారా? చూపిస్తానండి. సో ఇంట్లో అయితే నార్మల్గా ఈ విధంగా త్వరగానే ఇంట్లో దీపారాధన అనేది చేసుకున్నాను. ఈ కార్తీక ఏకాదశి రోజున నేను చేసుకున్నటువంటి పూజ అనేది చాలా బాగా జరిగిందండి. అదైతే మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో మీరైతే డెఫినెట్గా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ చూడండి, బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ దర్శనం ఇచ్చేసారు కదా ఆ పరమశివుడు. సో లోపల పూజ గదిలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని ఫోటో అయితే బయటకు తీసుకొచ్చి చక్కగా ఈ విధంగా తులసి కోట దగ్గర అయితే పెట్టుకున్నాను. అండ్ చెప్పాను కదా, రైట్ సైడ్ అయితే ఉసిరి చెట్టు అండి, లెఫ్ట్ సైడ్ అయితే బిల్వ దళాలు, అదే మారేడు దళాల చెట్టు అయితే ఉందన్నమాట. చక్కగా మధ్యలో తులసి కోటనైతే పెట్టుకుని స్వామివారి ఫోటోనైతే ఇక్కడ పెట్టుకుని చక్కగా మామిడి తోరణాలతో ఈ విధంగా పెట్టుకుని తాంబూలంని సమర్పించుకున్నాను. అండ్ ఇంట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్, తయారు చేసుకున్నటువంటి నైవేద్యాలను అయితే ఇక్కడ అన్నీ పెట్టుకుని దీపం అయితే వెలిగించుకుంటున్నాను. చెప్పాను కదా 365 వత్తులు కూడా వెలిగించుకుంటాను అని. దానితో పాటుగానే ఉసిరి దీపం కూడా వెలిగించుకున్నానండి. సో చక్కగా దీపారాధన అనేది చేసిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించుకుని పువ్వులతో కూడా చక్కగా దీపలక్ష్మికి నమస్కారం అయితే చేసుకున్నాను. అయితే ఇక్కడ కార్తీక మాసంలో మనం వెలిగించేటటువంటి ఒక చిన్న దీపానికి కూడా చాలా అంటే చాలా ప్రాధాన్యత అయితే ఉంటుంది. సో దీపలక్ష్మిని కూడా, దీపారాధనను కూడా ఈ కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా భావిస్తారు. సో ఈ విధంగా చక్కగా అలంకరించుకుని 365 ఒత్తులైతే వెలిగించుకున్నాను. తర్వాత చక్కగా కడ్డీలు కూడా ఈ విధంగా చూపించుకున్నాను. అండ్ తర్వాత అయితే మార్నింగ్ నేను చదువుకున్నాను అని చెప్పాను కదా, లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం, ఈ మూడింటిని కూడా మరలా సాయంత్రం పూట అయితే మళ్ళీ చక్కగా స్వామివారి ముందు బయట కూర్చుని అయితే పఠించుకున్నాను. యాక్చువల్గా వాయిస్ రికార్డ్ చేద్దాము అని అనుకున్నాను, కానీ వీడియో లెంతీ అవుతుంది. మార్నింగ్ నేను చదువుకున్నటువంటి పూజ మొత్తము కూడా షేర్ చేశాను. అందుకని ఈవినింగ్ అయితే నేను ఆడియో అనేది ఏమీ మీకు వినిపించదండి, పెట్టలేదనమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మాకు పక్కన కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. నైట్ టైం అయినా కూడా వాళ్ళు జరుగుతూనే ఉందన్నమాట. అందుకని ఆ వాయిస్ అనేది ఏమీ లేకుండా నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉన్నాను. బయట అయితే ఫుల్ డిస్టర్బెన్స్ సౌండ్స్ అయితే ఉన్నాయి. కానీ నేను మాత్రం చక్కగా ఎలాంటి థాట్స్ లేకుండా ప్రశాంతంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటిగా చదువుకున్న తర్వాత చక్కగా స్వామివారి పాదాల దగ్గర పుష్పాన్ని సమర్పించుకుని అయితే ఇంకొక అష్టకాన్ని అయితే చదువుకోవటం ప్రారంభించుకున్నాను.
ఇదే విధంగా అయితే నేను చెప్పినటువంటి లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం ఈ మూడింటిని కూడా చక్కగా చదువుకుని అయితే పూజని కంప్లీట్ చేసుకున్నాను. చూడండి ఎంత కళగా అనిపించిందో నాకైతే మాత్రం. ఇంకా లాస్ట్లో అయితే తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేస్తూ ఉన్నానండి. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఈ విధంగా పూజ చేసుకుని కంపల్సరీ కొబ్బరికాయని కొట్టుకుంటేనే మనకి పూజ అనేది కంప్లీట్ అయినట్లు. సో ఇక్కడే నేను కొబ్బరికాయ కూడా కొడుతూ ఉన్నాను. పూజలో మళ్ళీ మళ్ళీ లెగవకుండా నేను అన్నీ కూడా తెచ్చుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. అన్నీ కూడా మనకి దగ్గరలో ఉంటే వెంటనే చేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను కాబట్టి లాస్ట్లో అయితే చక్కగా హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఒక రకంగా ఇంట్లో ఈ విధంగా ఉసిరి చెట్టు ఉండటం చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కార్తీక మాసంలో మనకి చాలా అంటే చాలా బాగుంటుంది పూజలు చేసుకోవటానికి. సో ఇప్పుడైతే హారతి ఇచ్చేసాను కదా, చక్కగా దీపారాధనకి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి, తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కానివ్వండి, హారతిని చూపించుకుని అయితే నేను కూడా హారతిని తీసుకుని మనస్ఫూర్తిగా అయితే ఆ పరమేశ్వరుణ్ణి వేడుకున్నాను. నేను కోరుకున్నటువంటి సంకల్పము అనేది త్వరలో నెరవేరాలి అని చెప్పి పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. సో చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది ఈరోజు అయితే పూజ. ఇక లాస్ట్లో అయితే ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటున్నాను. దానికంటే ముందు నేను స్వామివారి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాలు, ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా దేవునికి ఈ విధంగా నైవేద్యంగా అయితే సమర్పించినట్లుగా ఈ విధంగా చూపించుకుని లాస్ట్లో ధూప్ స్టిక్ కూడా వెలిగించుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. చూడండి, ఈ సంవత్సరం నేను చేసుకున్నటువంటి కార్తీక ఏకాదశి పూజ ఇదేనమాట. చూసారా, చాలా అంటే చాలా కళగా అనిపించింది పూజ అయితే. ఎలాంటి హడావిడి లేకుండా నిదానంగా ప్రశాంతంగా అయితే పూజని కంప్లీట్ చేసుకున్నాను. చక్కగా రోజంతా కూడా, ఏకాదశి రోజంతా కూడా ఉపవాసం అనేది ఉండి సాయంత్రం పూట చక్కగా కార్తీక దామోదరుడికి, తులసమ్మకి, పార్వతీ పరమేశ్వరులకి బయట అయితే ఈ విధంగా పున్నమ చంద్రుడి సాక్షిగా ఈ విధంగా 365 ఒత్తులను వెలిగించుకుని నా పూజనైతే నిండు మనసుతో కంప్లీట్ చేసుకున్నాను. చాలా మనస్ఫూర్తిగా అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా తృప్తిగా అనిపించింది. సో ఏది చేసుకోవాలనుకున్నా కూడా ఆ పరమేశ్వరుని ఆ ఆశీస్సులు ఉంటేనే మనం ఏదైనా చెయ్యగలము అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అంటూ ఉంటారు కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. సో అదైతే 100% కరెక్ట్ అని నమ్ముతాను. సో ఈరోజు అయితే నేను ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. యాక్చువల్గా నేను కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఈ విధంగా పూజనైతే చేసుకుంటాను. కానీ ఈ సంవత్సరం నాకు వీలవుతుందో అవ్వదో అని డౌట్గా ఉంది, I mean కుదురుతుందో లేదో అని. సో అందుకోసము అని ఈ కార్తీక ఏకాదశి రోజునైతే ఈ విధంగా 365 ఒత్తులు అనేది వెలిగించుకున్నాను. అండ్ చాలామంది ఇయర్లీ వన్స్ అయినా, I mean Karthika మాసంలో ఒక్కసారైనా కూడా 365 ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు ఒత్తులు వెలిగించుకున్నారా లేదా ఇంకా 3 కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, సో అప్పుడు వెలిగించుకుంటారా లేదా పౌర్ణమికి చేస్తారో కూడా నాకైతే కామెంట్స్లో షేర్ చేసుకోండి. నేను కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇదేనండి ఈ సంవత్సరంలో నేను కార్తీక మాసంలో వచ్చినటువంటి పవిత్రమైన ఏకాదశి రోజున నేను చేసుకున్నటువంటి పూజా విధానము. ఏకాదశి రోజున ఉదయం నుంచి రాత్రి వరకు నేను దైవ పూజలకు సంబంధించినటువంటి వ్లాగ్ అనేది క్లియర్గా మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా. అండ్ ఈ వీడియో కూడా నాకు ఒక మెమొరీలాగా ఉంటుంది అని చెప్పి పూజకి సంబంధించినటువంటి ఏ క్లిప్ కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. అండ్ అంతేకాకుండా నాకు కూడా మన ఛానల్లో సేవ్ అయి ఉంటుంది కదా, సో ఇది ఒక డివోషనల్ మెమొరబుల్ వీడియో అనే చెప్పుకోవచ్చు. సో చూసారు కదా అండి, ఈ సంవత్సరంలో కార్తీక ఏకాదశి రోజున నేను చేసుకున్నటువంటి పూజ, నేను చేసుకున్నటువంటి పూజా విధానం కానివ్వండి, అలాగే ఈ పూజ కనుక మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.